వాట్సాప్ ఉందండి, మీ నెంబర్ పెడతారా? అందులో పంపిస్తాను.
నా పేరు కారం సత్యనారాయణమ్మ నేను. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ డిస్టిక్ నుంచి వచ్చాను. నేను గత నవంబర్ నెల 4వ తారీఖున ఇద్దరు పిల్లల్ని తీసుకుని ఏపీఐఐసీ ఆఫీస్కి రావడం జరిగిందండి. నాకు ఎంఎంఎస్సి సబ్సిడీ కింద 45 ల్యాక్స్ వస్తుంది. అదే విషయం వెళ్ళి లోపల అధికారులను అడిగితే ఏదో మాకు తెలీదు, చూద్దాం చేద్దాం అన్నట్టుగా అన్నారు. ఆ దీక్ష కాస్త 7 డేస్ వరకు కొనసాగింది. అలాగే మా వాళ్ళందరూ సహకరించారు. 8వ రోజున భర్త గారు వచ్చి, ఎందుకమ్మా చంటి పిల్లలతో ఉన్నావు, నేను చేస్తాను చెయ్యనని అనట్లేదు కదా, నీకు 1 వీక్లో అధికారుల దృష్టికి అయితే వెళ్ళింది, ఏదైనా పాజిటివ్ రిజల్టే చెప్తాను అనేసి అన్నారు సార్. అయితే సరే అనేసి మన మినిస్టర్ భర్త గారి మాటలు మేము ఏకీభవిస్తూ అందరం కూడా ఈ దీక్ష విరమించుకుని, అలాగే ఆయనకి మా క్రిస్మస్ కానుకగా మీరు శుభవార్త చెప్తారని ఆశిస్తున్నాం సార్ అనేసి దీక్ష విరమించుకుని వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు అయితే మా సబ్సిడీస్ విషయంలో ఎటువంటి రెస్పాన్స్ కనిపించలేదు సార్. మళ్ళీ ఇప్పుడు వచ్చి అడుగుతుంటే ఇంతకు ముందు ఒక 28 అలా వచ్చి మా వాళ్ళు వచ్చి అడిగారండి. కానీ వాళ్ళకు కూడా ఏం రెస్పాన్స్ అవ్వలేదు. రెస్పాన్స్ అవ్వకపోతే భర్త గారు లేరు, బయటకు వెళ్ళారు, సీఎం గారిని కలిసి యువరాజ్ సార్ని కలిసి చెప్తాననేసి అన్నారంట. మళ్ళీ మాకు ఎటువంటి రిజల్ట్ రాలేదు సార్. మళ్ళీ మేమైతే నిన్న ఏపీఐఐసీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మన రామలింగ స్వామి గారు వచ్చేసి నేనైతే ఎటువంటి రెస్పాన్స్ అవ్వను, మీతో కమిషనర్ గారు మాట్లాడతారు, ఆయన మాత్రమే మీకు రిజల్ట్ చెప్తారు అని చెప్పారు సార్. అలాగే నిన్నంతా మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8-9 వరకు ఇక్కడే వెయిట్ చేసాము. కానీ ఏం ఫలితం దక్కలేదు. ఇప్పుడు కమిషనర్ గారు వచ్చారంటే మళ్ళా వచ్చి ఆయన కలవడం జరిగింది. ఆయన ఏమంటున్నారంటే, నేను చెప్తున్నా పై వాళ్ళకి, నేను అప్డేట్ చేస్తున్నా అనేసి అన్నారు. మేము ఒకటే చెప్పదలుచున్నామండి, ఆయనకు కూడా అదే విషయం చెప్పాము సార్. ఇప్పటి వరకు మీ కాళ్ళు పట్టుకుని మేము వేడుకున్నాం సార్. భర్త గారు ఇచ్చిన హామీ ప్రకారంగా మేము విరమించడం జరిగింది. కానీ ఆయన కూడా మాకు ఎటువంటి రిజల్ట్ చూపించలేదు సార్. ఇప్పుడు మేము కాళ్ళు పట్టుకుని అడిగే స్థాయి నుంచి మేము డిమాండ్ చేసే స్థాయికి వచ్చాం సార్. ఏంటంటే మేము పండగ ఆఫ్టర్ తర్వాత మాకు పండగకి ఎటువంటి రిజల్ట్ అయినా వస్తే నో ప్రాబ్లం, లేకుంటే కనుక పండగ ఆఫ్టర్ తర్వాత మేము 1 వీక్ చేసిన దానికంటే డబల్ లెవెల్లో మేము ధర్నా చేయదలుచుకున్నాం సార్ అని చెప్పాము. ఆయనకు ఒక్కటే చెప్పదలుసాం సార్, సార్ ఇక్కడ నుంచి వెళితే మా సబ్సిడీస్తోనైనా వెళ్తాం, లేకుంటే మా ప్రాణాలైనా ఇక్కడే విడిచేస్తాం సార్ అని చెప్పాము. అయ్యో అంత పని ఎందుకమ్మా అనేసి అన్నారు. లేదు సార్, ఇది మా బాధ. ఆఖరికి ఆయన కాళ్ళ మీద కూడా పడాం సార్. కానీ మరి ఏం చేస్తారో తెలియదండి. ఇప్పుడైతే పైన భరత్ సార్ ఉన్నారంట, ఆయనకు కూడా సేమ్ ఇదే. మేము కూడా ఒకసారి ఆయనకు కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి ఆయనకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి మేము పండగ ఆఫ్టర్ అయితే భారీ లెవెల్లో ధర్నా చేయాలని తెలిసామండి. అలానే కాదు, మా ప్రాణాలు అర్పించడానికి కూడా మేము రెడీగా ఉన్నాం సార్. లాస్ట్ టైము ప్రభుత్వానికి కూడా ఒక ఆప్షన్ ఇవ్వాలి అని ప్రభుత్వం మీద గౌరవంతో ఆయన మినిస్టర్ అని ఆయన మీద మర్యాదతో మేము విరమించుకుని వెళ్ళాం సార్. అదైతే ఏం కనిపించట్లేదండి. పండగ ఆఫ్టర్ అయితే మేము భారీ లెవెల్లో ఇక్కడ కూర్చోవాలనేసి అనుకుంటున్నాం సార్.
పేరు రామ్మూర్తి నాయక్.
ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రీనర్స్లో నేను కూడా ఒక బెనిఫిషరీని. ఇందాక సత్య అక్క చెప్పినట్టు, అలాగే నాగలక్ష్మి అక్క చెప్పినట్టు చాలా వరకు మాకు ఆ రోజు మాట చెప్పిన మాట విఫలమయ్యాయి. వాళ్ళు ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ మీద వాళ్ళు కట్టుబడి లేరు. ఈవెన్ పెద్ద ఆఫీసర్లు కూడా, సెక్రటరీ లెవెల్ ఆఫీసర్ కూడా దాని మీద కట్టుబడి లేరు. కాబట్టి మేము పోరాటం చేస్తే కానీ మాకు ఫలితం రాదని చెప్పి మాకు తెలిసింది. కావున నిన్నటి నుంచి ఇక్కడ చాలా వరకు అన్ని పార్టీల వాళ్ళని, వామపక్ష పార్టీలు సిపిఐ, సిపిఎం, తర్వాత ఈరోజు బీజేపీ పార్టీని కూడా కలిసామండి. తర్వాత బీఎస్పీ పార్టీని కలిసాము. అన్ని పార్టీలను కలిసి వాళ్ళ మద్దతు కూడగట్టుకుంటున్నాము. ఈరోజు సుమారుగా ఈ రోజు వరకు దాదాపు 7 పార్టీలను కలిసాము. కాంగ్రెస్ పార్టీ షర్మిల అక్కతో కూడా మాట్లాడాము. వాళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇస్తామన్నారు. కాబట్టి పండగ తర్వాత, పండగ లోపల మాకు న్యాయం జరగకపోతే పండగ తర్వాత ఇందాక అక్కగారు చెప్పినట్టు ఇక్కడ నుంచి సబ్సిడీతోనే వెళ్ళాలా, లేకపోతే మా శవాల అంబులెన్స్లోనే ఊరికి మా ఇళ్ళకి పోవాలనే ఆలోచనతో ఉన్నాము. ఎందుకంటే చాలా కష్టాల్లో ఉన్నాం, చాలా దిగజారి మోడాల్సిన అంటే చాలా దిగజారిపోయింది. మేము వాళ్ళ కాళ్ళు పట్టుకుంటామన్నా కూడా మమ్మల్ని అంటే మా మీద వాళ్ళ కట్టసి లేదండి. ఇంకా వేరే ఆప్షన్ లేక దిగజారాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మాకు పండుగ లోపల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఇప్పటికైనా మించిపోలేదు సార్. మేము చాలా వరకు మిమ్మల్ని చాలా దశల్లో మీ కాళ్ళు కూడా పట్టుకుంటామని చెప్పి రిక్వెస్ట్ చేసుకున్నాము. కానీ ఎటువంటి ఫలితాలు లేదు. దయచేసి ఇక మీదటన ఎస్సీ ఎస్టీల పట్ల, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ ఎంఎస్ఎంఈ ఎంటర్ప్రెన్యూర్స్ పట్ల మీరు దయ చూపకపోతే మేము చాలా ఘోరంగా నష్టపోతున్నాము. ఫ్యూచర్లో ఏ SC ST, genuine SC ST కూడా ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి రాకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ డెవలప్మెంట్లో మా భాగస్వామ్యం కావాలంటే ఇప్పుడు ఇమీడియట్గా మాకు రావాల్సిన అమౌంట్ 600 కోట్లు ఉందండి. ఇప్పటి వరకు 600 కోట్లు ఎస్సీ ఎస్టీలకు రిలీజ్ చేసినట్లయితే మేము హ్యాపీగా జీవితాంతం మా ఇళ్లలో మీ ఫోటో పెట్టుకొని మేము పూజించుకుంటాం సార్. అంబేద్కర్తో పాటు అంబేద్కర్ పక్కనే మీ ఫోటో కూడా పెట్టుకొని మేము పూజించుకుంటాం సార్. దయచేసి మా రిక్వెస్ట్ని మీరు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదాలు సార్.
అండి, నా పేరు పి నాగలక్ష్మి, కాకినాడ జిల్లా సామర్లకోట నుంచి వచ్చామండి. మరి నవంబర్ నెలలో జరిగిన ధర్నా కోసం మన అందరికీ తెలుసు. మరి 8 రోజులు పూర్తి చేసుకున్నాం. భర్త రావడం, చెప్పడం, మనీ వెళ్ళిపోవటం. ఆయన మాట గవర్నమెంట్ వెళ్ళామండి, కానీ మా మాటకైతే ఇక్కడ విలువ లేదు. మళ్ళీ నిన్న రావడం జరిగింది. ఎలాంటి రెస్పాండ్ అయితే లేదండి. మరి ఏం చేయాలనుకుంటున్నారో మాకైతే తెలియట్లేదు. మరి నిన్న రావటం, నైట్ ఉండిపోవటం, ఈరోజు మళ్ళీ సార్ని కలవటం, సేమ్ ఎవరు చెప్పినా అక్కడ ఇదే ప్రాసెస్ చెప్తున్నారండి. ఇదే ప్రాసెస్ చెప్తున్నారు. ఏం చేయాలనుకుంటున్నారో మాకైతే తెలుస్తలేదు. మేమందరం కూడా ఒకటే నిర్ణయం తీసుకున్నామండి. ఎందుకంటే ఇంటికి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. బతకాలన్నా అప్పులో మనం బతకనివ్వరు. ఒకటే నిర్ణయం తీసుకున్నామండి మేమైతే.
మరలా మనం ధర్నా స్టార్ట్ చేస్తామండి. ఇదైతే ఆగేది లేదు, చనిపోవడానికైనా సిద్ధం. కావాలంటే ఏపీఎస్పీ బిల్డింగ్ ఎక్కి దాన్ని మీద దూకేయడానికి కూడా సిద్ధపడ్డామండి. మేము సిద్ధపడతాం కూడా, ఎందుకంటే మాకు వేరే ఆప్షన్ లేదు. ఆగాలన్నా ఆ టైం ఇచ్చినా మేము ఆగడానికి లేదు, మేము ఆగిదామని అప్పులు ఆగనివ్వరండి. దానికోసం మరి మేము వచ్చామండి. ఏదైనా రెస్పాండ్ అయితే ఇక్కడ జరగటం లేదు. ఏదేమైనా మేము స్టార్ట్ చేస్తామండి. వాళ్ళు కొడితే ప్రాబ్లం లేదండి, కొట్టకపోతే మాత్రం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నామండి.